కటర్స్ కానీ ఏదైనా మేజర్ రోడ్ యాక్సిడెంట్ అయితే, అమ్మా ఈ గ్యాస్ బండి పక్క జరిపించండి అమ్మా. ఏదైనా మేజర్ రోడ్ యాక్సిడెంట్ అయితే రెండు వెహికల్స్ కూడా కట్ చేసి, హైడ్రాలిక్ కటర్ అంటారు సార్ ఇది. ఈ హైడ్రాలిక్ కటర్ ద్వారా రెండు వెహికల్స్ కొలాడ ఇరుక్కొని పోయి ఉంటే కట్ చేసి ఆ క్యాబిన్లో ఎవరైతే డ్రైవర్ ఎక్స్పాండ్ చేసి ఆ గ్యాప్ క్రియేట్ చేసి ఆ డ్రైవర్ ఎవరైతే క్యాబిన్ లో ఇరుక్కొని ఉన్నారో ఆ డ్రైవర్ ని సేఫ్ గా మనం ఎవాక్యుయేట్ చేయడం కోసం అని చెప్పేసి దాన్ని ఎక్స్పాండ్ వాడతాం. ముందుకెళ్తుంది సార్ ఇది. మనం ఇప్పుడు మన కలెక్టర్ గారు కూడా మొన్న ఎక్కడన్నా సార్ పడ్డా లేదా అట్లా ఇంకెక్కడన్నా ప్లాంటేషన్ కూడా క్లియర్ చేసి ఆ రోడ్డు క్లియరెన్స్ చేస్తూ ఉంటాం. దీన్ని మనం గత వారంలో మన ఆనరబుల్ కలెక్టర్ గారు కూడా పర్సనల్ గా రివ్యూ చేస్తూ రోడ్ల మీద తిరుగుతూ ఎక్కడన్నా హర్డిల్స్ ఉన్నాయని చెప్పేసి పర్సనల్ గా లైన్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ అందరూ యాక్టివేట్ చేయడం జరిగింది సార్. ఇందాక మీరు స్టవ్ దగ్గర ఆ పైపు కూడా సార్, తమరేమైనా ట్రై చేస్తారా సార్? వెంకటరత్నం లైటర్ అమ్మా, నువ్వు లైటర్ ఇచ్చేసి మీరు అందరూ వెనక్కునండి అమ్మ, కొంచెం వెనక్కునండి, ఒకళ్ళే ఉండండి ఇక్కడ, ఒకళ్ళే ఉండండి, కొంచెం సైడ్ కొనండి, సైడ్ కొనండి, అంతే అంతే సార్. ఎస్ సార్. అమ్మ వెంకటరత్నం వాళ్ళు వెనక్కున్నాను అమ్మా, రామకృష్ణ అనుకుంటు కొంచెం వెనక్కున్నాను, ఇంకా వెనక్కున్నాను, అంతే sir. Yes sir, exactly cut off the oxygen, అంతే సార్, అంతే sir. Yes sir, yes sir, yes sir. అంటే సార్ గ్యాస్ ఫైర్ అనగానే గ్యాస్ బండి పేలిద్ది అనుకుంటారు సార్. ఎప్పుడైతే గ్యాస్ డెలివరీ అయిందో మీరు అబ్జర్వ్ చేశారు ఒకసారి ఇగ్నిషన్ ఇవ్వు, ఆ ఫైర్ డైరెక్ట్ బండకు తగలదు సార్, కొంత గ్యాప్ తోనే డిశ్చార్జ్ అయ్యి ఇక్కడ ఆక్సిజన్ మిక్స్ అవుతుంది కాబట్టి ఛాంబర్ లో ఇక్కడ ఫైర్ క్యాచ్ అయింది సార్, దీనికి తగలదు. అసలు మనకి ధైర్యం ఉంటే ఈ బండను తీసుకొని బయటికి కూడా ఈ వంతులు రావచ్చు. ఇమీడియట్ గా అది ఫైర్ క్యాచ్ కాదు సార్. ఎప్పుడైతే మనం దాన్ని కబ్బోర్డ్లో పెట్టి లోపలికి మనం అందంగా బ్యూటీగా ఉండాలని చెప్పేసి లోపలికి పెట్టి అన్ని కంబస్టబుల్ మెటీరియల్ పెడతాం, ఆ చుట్టూ ఉన్న కంబస్టబుల్ మెటీరియల్ కాలి ఆ వేడి దీన్ని తగిలింది కాబట్టి ఆ టైం క్యాచ్ అయితే అప్పుడు అది బరస్ట్ అయింది సార్. ఈ సీమ్లెస్ సిలిండర్ సార్, ఎక్కడ జాయింట్ కూడా ఉండదు. సీమ్లెస్ సిలిండర్ ఎక్కడ కూడా జాయింట్ ఉండదు. యూజువల్ గా జాయింట్ ఉందంటే అక్కడ వీక్ సోర్స్ వస్తుంది. ఆ వీక్ సోర్స్ వచ్చిందంటే అక్కడ మనకి ఇది అవుతా ఉంటది, అక్కడ నుంచే బరస్ట్ అవుతుంది. మనం సమ్ ఎగ్జాంపుల్ బెలూన్ ఊస్తూ ఉంటాం, వీక్ సోర్స్ వచ్చినప్పుడు మనకి ఎట్లా ఉంటుంది, లైట్ గా కలర్ చేంజ్ అవుతుంది కదా అట్లా. రైట్, ఇప్పుడు చూడండి ఆ బండిని ఏదన్నా రూమ్ లో నుంచి బయటికి తీసుకురావడం కూడా అంతే, అదే విధంగా తీసుకుని రావచ్చు అంతే. అట్లా వెనక్కి వెళ్తా ఉంటే ఆ ఫైర్ అనేది ముందుకుంటది కాబట్టి మనం వెళ్ళిపోవచ్చు.
సింపుల్ సార్, ప్యానిక్ ఫస్ట్ భయపడకూడదు. భయపడకుండా.